జర్నలిస్ట్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్ట్ ఐక్యవేదిక అనంతరం రాప్తాడు సిద్ధం సభ కవరేజీ కోసం వెళ్లిన ఏబిఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్ పై రెచ్చిపోయిన వైసీపీ అల్లరిమూకలు దాడి. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన ఏబిఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్ కృష్ణ ఒక్కసారిగా వందల మంది వైసీపీ అల్లరిమూకలు కృష్ణపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. పోలీసుల సమక్షంలో ఇంత జరిగినా ఒక్కరు కూడా అడ్డుకోకపోవడం గమనార్హం. తీవ్రంగా గాయపడిన కృష్ణను అనంతపురం సర్వజన ఆసుపత్రి తరలించారు.
వాళ్ళు బాగుపడాలని, భావితరాలు ఎదగాలని, పేదవాడి తరపున పేదవాడి కోసం మనం యుద్ధం చేస్తా ఉన్నాం. సిద్ధం అని చెప్పి ప్రతి పేదవాడి తల్లి పెద్దందారు తరపున ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు.